టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్ష పదవి ఎవరి సొంతం? ఈ పదవి సీనియర్ లీడర్స్ ని వరిస్తుందా లేక యువ నాయకులకి వరిస్తుందా? త్రిసభ్య కమిటీ ముందు జిల్లాలో ప్రధానమైన ఆరుగురు నేతల పేర్లు. చివరి రేసులో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శేషు. టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి ఓసీలకు లేదా బీసీలకంటూ క్యాడర్లో హోరాహోరీ చర్చ. కాపు కోటాలో బడేటి చంటికి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఖరారు అంటూ ప్రచారం. ఇప్పటికే కాపులకు అధిక ప్రాధాన్యతనిస్తూ టీడీపీ జనసేనలో అనేక పదవులు. గోదావరి జిల్లాలో కాపులకు మాత్రమే కాదు, బీసీలకు కూడా పెద్దపీట వేయాలని బీసీ నేతల నుంచి డిమాండ్. గత ఎన్నో ఏళ్లుగా ఓసీలకు మాత్రమే జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇస్తూ వస్తున్న టీడీపీ అధిష్టానం ఈసారి బీసీలకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అధిష్టానం ఇస్తుందని ఊహాగానాలు. రేసులో ఉన్న శీలా వెంకటేశ్వరరావు యాదవ కులానికి చెందిన వారు కావడంతో జిల్లాలో ఆ వర్గానికి ఇప్పటికే అనేక పదవులు. కార్యకర్త నుంచి ఎదిగి రాష్ట్ర కార్యదర్శి వరకు పనిచేసిన రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శ్యామ్ చంద్ర శేషుకు బాధ్యతలు దక్కే అవకాశం అంటూ బీసీ వర్గాల్లో ధీమా. అధిష్టానం వద్ద పరిశీలనలో గౌడ సామాజిక వర్గానికి చెందిన దాసరి శేషు పేరు. 2-3 రోజుల్లోనే జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకోనున్న టీడీపీ అధిష్టానం.